రాకా ఏంటి అమ్మ కొడుకు దంచేసినట్టున్నారు ఎలా?
దంచేసామా? చికెన్ పకోడీ వేసాడు.
చికెన్ పకోడీ.
చాలా బాగా చేసాడు. వాసన బాగా వచ్చింది. టేస్ట్ అంటే నేను చూడను కదా, మరి చూస్తారా? మరి చూపించాలా? డెకరేషన్ కూడా అదరగొట్టేసి చూడండి. టేస్ట్ తీసి చెప్పకుండానే తీసేసుకుంటారేంటండి?
తీసుకోవాలి కదా మరి, చూడాలి కదా టేస్ట్.
ఎలా ఉంది?
చాలా బాగుంది.
చాలా బాగుందా?
ఇంకా నువ్వు పుట్టింటికి వెళ్ళిపోవచ్చు, ఇంకా శుభ్రం మేము వండేసుకుంటాం ఇంకా.
వెళ్ళిపోనా అంతేనే.
వెళ్ళిపో.
వండేసుకోండి, శుభ్రంగా వండుకుని తినేయండి. ఇక్కడ అంతా పెంట పెంట చేసేస్తే ఎవరు చేస్తారు? వంట అంటే చేసేస్తున్నారు నా డైరెక్షన్ లోని. కానీ క్లీనింగ్ పనులు అయ్యి ఎవరు చేస్తారు అనుకున్నారు?
ఏ మనిషిని పెట్టుకుంటాం ఇంకా.
పెట్టేసుకోండి మంచిది. అయితే నేను వెళ్ళిపోతానికే చూస్తున్నాను. నేను వెళ్ళి రెస్ట్ తీసుకుంటాను. నాకు రెస్ట్ కావాలి.
రెస్ట్ తీసుకో శుభ్రంగా ఒక 2 నెలలు రెస్ట్ తీసుకుని రా.
కానీ చాలా బాగా చేశాడండి.
చాలా.
పాపం వీడు అసలు హోటల్ మేనేజ్మెంట్ చేస్తానని వాడు. నేనే అది పెద్ద ఫ్యూచర్ ఉండదేమో అనేసి నేనే జడిసి జాయిన్ చేయలేదు. కానీ బాగానే చేశాడు.
బాగానే చేసాడా? సాంబార్ అది?
ఇది సాంబార్ అండి. చికెన్ ముట్టుకున్నాను కదా, అది ముట్టుకోను నేను. సాంబార్ చేస్తున్నాను కాంబినేషన్గా, మీకు మాకు సరిపోతుంది కదా అనేసి. ఓకేనా?